ఇన్ అల్హమ్దులిల్లాహ్ నహ్మదుహు వ నస్తఈనుహు వ నస్తగ్ఫిరుహు వ నతూబు ఇలైహి వ నఊజు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వ మిన్ సయ్యిఆతి అఅమాలినా. మన్ యహ్దిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వమన్ యుద్లిల్ ఫలా హాదియ లహు. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. فبما رحمة من الله لنت لهم ولو كنت فظا غليظ القلب لانفضوا من حولك. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. ఎవరితో ఎలా ప్రవర్తించాలి నేటి మన అంశం. అభిమాన మిత్రులారా, పవిత్ర మాసాలైన నాలుగు మాసాల్లోని తొలి మాసంలో మనం శ్వాస పీల్చుకుంటున్నాం. ఈ మాసంలో మరింత జాగ్రత్తగా, మరింత దైవభీతితోటి, మరింత దయతోటి, మరింత మానవత్వంతో, మరింత దాతృగుణంతో మనం మసలుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.
రాబోయే సోమవారం, మంగళవారం తాసువా ఆషూరా కాగా, మంగళవారం, బుధవారం ఆషూరా మరియు పదకొండవ తేదీ కనుక తాసువా ఆషూరా ఉపవాసం ఉండే ప్రయత్నం చేయాలి. వీలు పడని పక్షంలో ఆషూరా మరియు పదకొండవ తేదీ ఉపవాసం ఉండే ప్రయత్నం చేయాలి. అది సాధ్యపడకపోతే ఆషూరా దినాన ఖచ్చితంగా మనం ఉపవాసం అనేది ఉండేందుకు ప్రయత్నించాలి. తద్వారా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన గత ఏడాది పాపాలన్నిటినీ మన్నిస్తాడు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అభిమాన మిత్రులారా, ఇక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట ఏమిటంటే, ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, కేవలం అల్లాహ్ అనుగ్రహం వల్లనే నీవు వారి విషయంలో ఎంతో మృదు హృదయుడయ్యావు. ఒకవేళ నీవే గనక కోపిష్టివి, కఠిన హృదయుడివి అయి ఉన్నట్లయితే వారంతా నీకు దూరమయ్యేవారు, ఒక్కడు కూడా నీ చెంతకు చేరేవాడు కాదు. కనుక నీవు వారిని క్షమించు, వారి పొరపాట్ల కోసం అల్లాహ్ మన్నింపును అర్థించు. నీవు తలపెట్టే పనుల విషయంలో వారిని సంప్రదిస్తూ ఉండు. ఏదైనా పని దాని గురించి నిర్ణయం తీసుకున్నప్పుడు అల్లాహ్ మీద భారం వెయ్యి. అల్లాహ్ సుబ్హానహు తాలా నిశ్చయంగా తనను నమ్ముకునే వారినే ప్రేమిస్తాడు. అభిమాన మిత్రులారా, మన జీవితంలో శ్రేష్ఠ సామగ్రి దైవభీతి, తక్కువ. మనం తొడిగే ఆభరణాల్లో శ్రేష్టమైన ఆభరణం తక్కువ. మనం అనుభవించే హోదా స్థానాల్లో శ్రేష్ఠ స్థానం తక్కువ ద్వారానే మనకు సాధ్యమవుతుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట, ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం. అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు మిక్కిలి ప్రియులు ఎవరు, ఇష్టులు ఎవరు అంటే ఎవరి వద్దైతే తక్కువ అనే గుణం అనేది అధికంగా ఉంటుందో వారే అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవియ్యడం అనేది జరిగింది. కాబట్టి మనం పది మందితో ఉన్నా, ఒంటరిగా ఉన్నా సంఘంతో ఉన్న, స్నేహితులతో ఉన్న, సంసార సాగరం ఈదుతున్న సహవాసులతోటి సరదాగా మనం మెలుగుతున్న దైవ భీతి అనే ఈ గుణం, తక్కువ అనే ఈ గుణం అనేది మనల్ని అంటిపెట్టుకుని ఉండేలా మనం చూసుకోవాలి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, నువ్వు ఎక్కడ ఏ అవస్థలో ఉన్నా హైతుమాకున్ ఇత్తకిల్లాహ్, అల్లాహ్ ఎడల తక్కువ కలిగి జీవించు. కనుక అభిమాన మిత్రులారా, ఈ గుణం చాలా అవసరం. ఇక ఈ చరాచర జగత్తులో అనేక కోట్ల జీవరాశులు నిరంతరం పుడుతూ గిడుతూ మనం చూస్తుంటాం. ఇన్ని ప్రాణులలో విఘ్నతతో ప్రవర్తించడం, జ్ఞానం సముపార్జించడం, విచక్షణా జ్ఞానం కలిగి ఎవరి పట్ల ఎలా ప్రవర్తించాలి అనే అంశాలు కేవలం మానవుల కంటే మనకు మాత్రమే లభించిన వరం. ఇంతటి గొప్ప వరాన్ని పొందిన మనం ఆ వరాన్ని సద్వినియోగ చేసుకోవాలని మన పెద్దలు అనేక విధాలుగా చెబుతూనే ఉన్నారు. ఇందుకోసమై మన నడకకు, నడవడికకు సంబంధించిన విశేషాలను అనేక ఉదాహరణలతోటి మనకు బోధపరిచారు కూడా. అభిమాన మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రశ్నించడం జరిగింది. మనిషిని స్వర్గానికి కొనిపోయే కర్మల్లో ఉత్కృష్ట కర్మలు ఏమిటి అంటే తక్వల్లాహ్, అల్లాహ్ యొక్క తక్వ. ఆ తర్వాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు హుస్నల్ ఖులుక్, సత్ ప్రవర్తన అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవీయడం అనేది జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ప్రవర్తన ఏమిటంటే మనిషి లోపలి మనిషిని ప్రపంచానికి పరిచయం చేసేది మన ప్రవర్తన, మన మాట. కాబట్టి మన మాట అనేది ఇటు అటు కాకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ యొక్క మర్యాదను, ఈ సంస్కారాన్ని మనకు నేర్పించడానికి ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది తన ప్రియతమ దైవ ప్రవక్తల్ని పంపడమే కాకుండా మనలో సైతం మంచి చెడులను వేరుపరిచి చూడగలిగే గుణాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన పుట్టుకతోటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా అనేది పొందుపరచడం అనేది జరిగింది. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నమాట, వనఫ్సిన్ వమా సవ్వాహ ఫఅల్హమహా ఫుజూరహా వతక్వాహా ఖద్ అఫ్లహ మన్ జక్కాహా వఖద్ ఖాబ మన్ దస్సాహా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మానవాత్మను సరిచేసిన తర్వాత దాని మంచి చెడులను దానికి బోధించాడు. కనుక ఆ మానవాత్మ సాక్షిని ఎవరైతే నిత్య చైతన్యంగా కాపాడుకుంటారో వారు సఫలీకృతులవుతారు. ఎవరైతే దాని గొంతు నులిమి దాని నోరు మూసేయాలని ప్రయత్నిస్తారో వారు విఫలులవుతారు అని అల్లాహ్ సుబ్హానహు తఆలా సెలవీయడం జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, మర్యాద అనేది, సంస్కారం అనేది ఎలా తెలుస్తుంది అని అంటే మనం తొడిగే బట్టల్లో తెలుస్తుంది. మన ఎలా కూర్చుంటున్నాము, ఎలా లేస్తున్నాము, ఎలా మనం నడుస్తున్నాము, ఎలా మాట్లాడుతున్నాము, ఎలా మౌనంగా ఉంటున్నాము, ఎలా ఉంటున్నాము, పది మందితో ఉంటే ఎలా ఉంటున్నాము, ఒంటరిగా ఉంటే ఎలా ఉంటున్నాము, స్నేహితులతో ఎలా ఉంటున్నాము, సంసార యొక్క జీవితంలో ఎలా ఉంటున్నాము, సహోద్యోగులతో ఎలా ఉంటున్నాము, మన కింద పనిచేసే నౌకరులతో మనం ఎలా ఉంటున్నాము, యజమానులతో ఎలా ఉంటున్నాము, వ్యాపార విషయాల్లో ఎలా ఉంటున్నాము, పరస్పర లావాదేవీల విషయంలో ఎలా ఉంటున్నాము అన్న యొక్క దీన్ని బట్టి మనం మర్యాదస్తులమా, సంస్కారవంతులమా, సంస్కారహీనులమా అన్న యొక్క నిర్ధారణ అనేది జరుగుతుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు తఆలా స్వయంగా నైతిక శిఖర అగ్రభాగమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి చెప్పిన మాట ఏమిటంటే, ఫబిమా రహ్మతిన్ మినల్లాహి లింత లహుం, కేవలం అల్లాహ్ కృప కారుణ్యం వల్లనే మీరు మృదు స్వభావులయ్యారు. కనుక మృదు స్వభావం అనేది అల్లాహ్ కారుణ్యానికి చిహ్నము. మరి కాఠిన్యమండి అల్లాహ్కు నచ్చదు. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదేని రెండు విషయాలు ఆయన ముందర వచ్చినట్లయితే సులభమైన సౌలభ్యం కలుగజేసే యొక్క విషయాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంపిక చేసుకునేవారనే విషయం కూడా మనందరికీ తెలిసింది. ఏదేమైనప్పటికీ అభిమాన మిత్రులారా, మరి ఈ మర్యాద అనేది, సంస్కారం అనేది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఖురాన్ నుంచి వస్తుంది. ఖురాన్ మన మనకు మర్యాద నేర్పిస్తుంది. కనుక విశ్వాసుల మాత హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా గారిని ప్రశ్నించడం జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి నడక, నడవడిక, ప్రవర్తన, వ్యవహార సరళి ఎలా ఉండేది అని. దానికి ఆమె సమాధానం ఏమని ఇచ్చిందండి? కాన ఖులుకుహల్ ఖుర్ఆన్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవర్తన సరళి ఏమిటి, నైతిక విధానం ఏమిటి, మర్యాద ఏమిటి, సంస్కారం ఏమిటి, నడకేమిటి, నడవడిక ఏమిటంటే దానికి సజీవ సాక్షి ఖురాన్. ఖురాన్ చదవరా మీరు?
కనుక ఖురాన్ సంపూర్ణ సంస్కారాన్ని మానవాళికి బోధిస్తుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, ఆ సంపూర్ణ మర్యాదకు పురుషోత్తములు ఎవరంటే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు, లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన. మర్యాద విషయంలో, సంస్కార విషయంలో, నడక విషయంలో, నడవడిక విషయంలో, ప్రవర్తన విషయంలో మీకు గొప్ప ఆదర్శము ఎవరు అంటే ఆయనే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. ఇక అభిమానం ఇట్లా మర్యాదను మనం విభజించినట్లయితే నాలుగు భాగాలుగా మర్యాదను మనం విభజించవచ్చు. అందులో ప్రభువు ఎడల మర్యాద, రెండవది ప్రవక్త ఎడల మర్యాద, మూడవది ప్రజల ఎడల మర్యాద, నాలుగవది స్వీయ మర్యాద. అంటే అల్లాహ్ ఎడల గౌరవం, ప్రవక్త ఎడల గౌరవం, ప్రజల ఎడల గౌరవం, స్వీయ గౌరవం. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏమంటున్నాడు? మిమ్మల్ని మీరు కించపరుచుకోకండి అంటున్నాడు. అంటే స్వీయ మర్యాద కూడా చాలా ముఖ్యమైనది. ఇక అల్లాహ్ ఎడల మర్యాద విషయాన్ని మనం తీసుకున్నట్లయితే అభిమానం ఇస్తున్నారా, అల్లాహ్ ఎడల మనం ప్రేమ కలిగి ఉండాలి, అల్లాహ్ ఎడల మనం సిగ్గు కలిగి ఉండాలి, అల్లాహ్ ఎడల మనం నమ్మకం కలిగి ఉండాలి, అల్లాహ్ ఎడల విధేయత అనేది మనం కలిగి ఉండాలి. ఇవన్నీ కలగలిపి తక్కువ అన్న గుణం అనేది మనలో ఉండాలి. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా తన దాసుల లక్షణాన్ని పేర్కొంటూ చెప్పిన మాట, ఉలాయికల్లదన యద్ఊన యబ్తగూన ఇలా రబ్బిహిముల్ వసీలా అయ్యుహుం అక్రబు వయర్జూన రహ్మత వయఖాఫూన అదాబ. ఎంతగానైతే మనం అల్లాహ్ కారుణ్యాన్ని అనేది ఆశిస్తామో అదే స్థాయిలో ఆయన శిక్షకు కూడా మనం భయపడాలి. కనుక అభిమానం మిత్రులారా, అల్లాహ్ ఎడల ఈ యొక్క తక్వా గుణం అనేది సర్వకాల సర్వ అవస్థల యందు మనలో ఉండాలి. అల్లాహ్ దేన్ని ఆదేశించాడు దాన్ని మనం పాటించాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా దేని నుంచి వారించాడో వాటి నుండి మనం దూరంగా ఉండాలి. అల్లాహ్కు దగ్గర చేసే పనులు మనం చేస్తూ ఉండాలి. మొత్తంగా చెప్పుకోవాలంటే మన్ అరఫ అల్లాహ్ బి అస్మాఇహి వ సిఫాతిహి ఫఖద్ అహబ్బహు లా మహాలా అన్నారు ఇబ్నుల్ ఖయ్యిమ్ రహిమహుల్లాహ్. ఎవరైతే అల్లాహ్ నామ గుణాలతోటి ఆయన తెలుసుకుంటారో ఖచ్చితంగా వారు ఆయన్ని ప్రేమించి తీరతారు అని ఇబ్నుల్ ఖయ్యిమ్ రహిమహుల్లాహ్ సెలవిచ్చారు. కనుక మనకు అల్లాహ్ నామాలు ఎన్ని తెలుసు, అల్లాహ్ గుణాలు ఎన్ని తెలుసు, లా ఇలాహ ఇల్లల్లాహ్ అన్నాక ఈ సదోచనాన్ని జీవితాంతం చెబుతున్నాము, వింటున్నాము. వీటి షరతులేమిటి, ఇలా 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 షరతులేమిటి మనకు తెలుసా లేదా కనుక ఈ ఆత్మ సమీక్ష అనేది మనలో బయలుదేరడమే కానీ తెలుసుకోవాలి. కనుక లా ఇలాహ ఇల్లల్లాహ్ షరతుల్ని ఎనిమిదిగా విభజించారు.
లా ఇలాహ ఇల్లల్లాహ్ జ్ఞానం ఉండాలి, లా ఇలాహ ఇల్లల్లాహ్ ఎడల అమితమైన నమ్మకం ఉండాలి, లా ఇలాహ ఇల్లల్లాహ్ ఎడల అమితమైన చిత్తశుద్ధి ఉండాలి, లా ఇలాహ ఇల్లల్లాహ్ ఎడల అనేది మనలో నిజాయితీ ఉండాలి, లా ఇలాహ ఇల్లల్లాహ్ ఎడల మనలో ప్రేమ ఉండాలి, లా ఇలాహ ఇల్లల్లాహ్ ఎడల మనలో విధేయత ఉండాలి. లా ఇలాహ ఇల్లల్లాహ్కు విరుద్ధమైన ఏ విషయమైనా సరే వాటిని మనం పరిత్యజించాలి. ఈ ఎనిమిది విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి లా ఇలాహ ఇల్లల్లాహ్ షరతులుగా పేర్కొనబడ్డాయి. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ ఎడల మర్యాద కలిగి ఉండే క్రమంలో వీటిని తెలుసుకుని మనం అనేది పాటించే ప్రయత్నం చెయ్యాలి. ఇక రెండో విషయాన్ని వచ్చినట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల మనం మర్యాదగా వ్యవహరించడం. కనుక మా అతాకుము రసూలు, ఏ విషయాలైతే మీకు ప్రవక్త ఇస్తున్నారో వాటిని మీరు తీసుకోండి, వేటినైతే ప్రవక్త మిమ్మల్ని వారిస్తున్నాడో వాటికి దూరంగా ఉండండి. అలాగే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏమంటున్నాడని, యా అయ్యుహల్లదీన ఆమను లా తుఖద్దిము బైన యదైల్లాహి వ రసూలి, ఓ విశ్వసించిన ప్రజలారా, అల్లాహ్కు ఆయన ప్రవక్తకు ముందు వెళ్ళడానికి మీరు ప్రయత్నించకండి. అంటే ఏ మాట అన్నా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారా లేదని చూసుకోవాలి, ఏ పని చెయ్యాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేశారా లేదనేది మనం బేరీజు వేసుకోవాలి. అలాగే అభిమాన మిత్రులారా, ఏ ఒక్క విధానాన్ని మనం పాటించాలన్నా, నమాజు చదవాలన్నా, ఉపవాసం అనేది మనం పాటించాలన్నా, హజ్ చెయ్యాలన్నా, తల్లిదండ్రుల సేవ చేసుకోవాలన్నా, వ్యాపారాల లావాదేవీలు జరపాలన్నా, ఏది చేసినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆదర్శం ఏమిటి అని మనం ప్రశ్నించుకోవాలి. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అల్లాహ్ అనంతరం విశ్వ జగత్తులో మన మానానికన్నా, మన ప్రాణానికన్నా, మన ధనానికన్నా, మన యొక్క ఆప్తుల కన్నా అధికంగా మనం అభిమానించినప్పుడే మనం నిజమైన విశ్వాసులమవుతాము. కనుక ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఎడల మనం కలిగి ఉండాల్సిన యొక్క మర్యాద అన్న విషయాన్ని మనం గమనించాలి. ఇక ప్రజల విషయాన్ని మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా, వారు రకరకాలుగా ఉంటారు. ఉదాహరణకు తల్లిదండ్రుల ఎడల ఒక విధంగా మనం వ్యవహరించాలి మర్యాద, అలాగే గురువుల ఎడల మనం మర్యాదగా వ్యవహరించాలి, అలాగే అభిమాన మిత్రులారా మన స్నేహితుల ఎడల మర్యాదగా వ్యవహరించాలి, మన బంధుమిత్రుల ఎడల మర్యాదగా వ్యవహరించాలి. ఒక్కో సందర్భాన్ని బట్టి, వ్యక్తిని బట్టి, ప్రాంతాన్ని బట్టి, దేశాన్ని బట్టి, సాంప్రదాయాన్ని బట్టి, సంస్కృతిని బట్టి మనం అనేది ఎదుటి వ్యక్తికి మర్యాద అనేది ఇవ్వాలి. ఇది ప్రజల ఎడల మనం కలిగి ఉండాల్సిన మర్యాద. కాబట్టి తల్లితో ప్రేమగా మాట్లాడాలి, తండ్రితో మర్యాదగా మాట్లాడాలి, తోబుట్టువులతో అభిమానంగా మాట్లాడాలి, గురువులతో గౌరవంగా మాట్లాడాలి, స్నేహితులతో సరదాగా మాట్లాడాలి. మరి భార్యతో ఎలా మాట్లాడాలి అంటే చాలామంది అనేది సెటైర్ వేస్తారండి. అదేమిటంటే ఇక్కడ మాటలు ఉండవు, మాట్లాడుకోవడాలు ఉండవు, కేవలం అనేది విని తల ఊపడమే తప్ప అని. కాదు, తప్పు. వఆషిరుహున్న బిల్ మఅరూఫ్, అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఏమంటున్నా అంటే వారి ఎడల కూడా మీరు ప్రేమగా పది మందిలో వారిని గౌరవించే విధంగా మీరు మసలుకోవాలి. అప్పుడే ఒక భర్తగా మీరు ఒక మెట్టు పైకి ఎక్కుతారు, లేదంటే మిమ్మల్ని మీరే దిగజార్చుకుంటారు అని కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవీయడం అనేది జరిగింది. అలాగే అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే సమాజం ఎలాంటిదంటే అవసరమని వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరాక మనల్ని ఏకంగా ఆడుకుంటారు. కనుక ఇలా మన ప్రవర్తన అనేది ఉండకూడదు. నిజంగా మన మనసు ఏది మంచి ఏది చెడు అని మనకు చెప్పేస్తూనే ఉంటుంది. మనమే నోరు మూసుకో గమ్మునుండని దాన్ని నొక్క నోరుని గొంతుని అనేది నొక్కేస్తూ ఉంటాము. ఇది తప్పు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించడమే కాకుండా అభిమాన మిత్రులారా, శత్రువైనా సరే క్షమించి వదిలేయడం అనేది ఉత్తమ లక్షణం. పగను పెంచుకోవడం అనేది పాపుతో పాప పాముతో సావాసం చేయడం వంటిది అని పెద్దలు చెప్పారు. కనుక మనలో పెరిగే యొక్క జ్ఞానము కానీ మన హోదా కానీ మనలో వినయాన్ని పెంచాలే కానీ విర్రవీగే గుణాన్ని కాదు, అహాన్ని కాదు అన్న విషయాన్ని మనం గమనించడమే కాకుండా మన స్వీయ గౌరవం కూడా ఎంతో అవసరము. కనుక ప్రవక్త సలసం చక్కటి మాట అన్నారు. అదేమిటంటే ఇత్తకిల్లా హైతుమాకున్ వ అత్బిഇ సయ్యిఅతల్ హసనత తముహా వ ఖాలికిన్ నాస బిఖుల్కిన్ హసన్. చాలా బ్రహ్మాండమైన మూడు మాటలు. నువ్వు ఎక్కడ అవస్థలో ఉన్నా అల్లాహ్ ఎడల తక్కువ కలిగి ఉండు, అలాగే నీ వల్ల ఒక పొరపాటు జరిగితే వెనువెంటనే దాన్ని సరిదిద్దుకొని మంచి కార్యానికి శ్రీకారం చుట్టు, అలాగే ప్రజల ఎడల ఉత్తమంగా ప్రవర్తించు. అద్భుతమైన మూడు మాటలు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే అభి అభిమాన మిత్రులారా, మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటామని అదేమిటంటే ఎవరు ఎంతవరకు ఉండాలో అంతవరకే వారిని ఉంచాలి అని మనం చెబుతూ ఉంటాం. కనుక ప్రజల ఎడల మనం ప్రవర్తించే విషయంలో ఉచితానుచిత ఉచితానుచితాలను, అలాగే సమోచిత సమోచితాలను, వ్యక్తిత్వాన్ని, వారి యొక్క ప్రవర్తన తీరును అన్నిటినీ దృష్టి పెట్టు దృష్టిలో పెట్టుకొని వారి నొప్పి కలిగించని విధంగా, వారు మెచ్చుకునే విధంగా వారి ఎడల మనం ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చివరిగా ఒక మాట చెప్పదలసినది ఏమిటంటే, ఒకప్పుడు పిల్లలు అనేవారు అమ్మానాన్నల పంచనే ఉండేవారు. అయితే ఇప్పుడు ఏమవుతుందండి, హై స్కూల్ చదువులు ముగియగానే వారు బయట ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. హాస్టల్లో ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ అక్కడ చదువు వాళ్ళకు వచ్చేస్తుంది, వాళ్ళు విద్యావంతులైపోతున్నారు, మంచి మంచి యొక్క ఉద్యోగాలు సంపాదిస్తున్నారు, అన్నీ వారికి అల్హమ్దులిల్లాహ్ అబ్బుతున్నా కానీ సంస్కారం అబ్బడం లేదు, మర్యాద అబ్బడం లేదు. ఎవరితో ఎలా వ్యవహరించాలి, పెద్దలు ఎలా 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 వ్యవహరించాలి, ఇంటి పెద్దలతో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ వారికి అబ్బడం లేదు. కనుక అభిమానం మిత్రులారా, అమ్మా నాన్నలుగా మన పిల్లల్ని వారి వారికి ఈ యొక్క మర్యాదను, సంస్కారాన్ని ఇవ్వాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే అభిమాన మిత్రులారా, ఇస్లాం ధర్మం అనేది సంస్కారానికి మర్యాదకు పెద్ద పీట వేసే ధర్మం. కనుక ప్రవక్త సల్లల్లాహు వారి మాటతో నా మాటను పూర్తి చేస్తున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, ఇన్నమా బుఇస్తు లి ఉతమ్మిమ మకారిమల్ అఖ్లాక్.
నేను నైతిక ప్రమాణాల పరిపూర్తికై, ఉన్నతికై నేను ప్రభవింపజేయబడ్డాను. నా ప్రభావన గలాక ముఖ్య ఉద్దేశం ఇది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక మన మాట ఉత్తమంగా ఉండేటట్టు, మన బాట ఉత్తమంగా ఉండేటట్టు, మన నడక ఉత్తమంగా ఉండేటట్టు, మన నడవడిక ఉత్తమంగా ఉండేటట్టు మనం చూసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత అనేది ఎంతైనా ఉంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మాట వకూలు లిన్నాసి హుస్నా, ప్రజలతో మీరు మర్యాదగా మాట్లాడండి, మంచిగా మాట్లాడండి. ఆ యొక్క ఆదేశాన్ని మనం శిరస వహిస్తూ మనల్ని మనం మలుచుకుంటూ మంచి వ్యక్తులుగా ఎదిగే ప్రయత్నం మనందరం శక్తి వంచన లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా అలానే మనందరికీ దీవించాలని నేను మనసారా వేడుకుంటూ నా మాటను నేను పూర్తి చేస్తున్నాను. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.